ఇక నాగార్జున, ఈ నాగార్జున కేసుకు సంబంధించి నేను చాలా సీరియస్గా తీసుకుంటా. ఏంటంటే ఈ పోస్టుకు సంబంధించి నాకు చాలా అవసరం. ఎందుకంటే సినీ ప్రముఖులు చాలామంది మిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ ఫోన్ చేస్తూ ఉండే. ఒకసారి మీకు చెప్తా, ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తా, ఒకసారి బట్టన్న కాడ నుండి చేస్తా, గా చూపెట్టు జరా. సినిమా వాళ్ళు అతి చేస్తున్నారు, ఎక్కువగా స్పందించడం కరెక్ట్ కాదు, కాస్త సమన్వయం పాటించాలి. మంత్రి తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారు, విషయాన్ని అక్కడితోనే వదిలేయాలి. భయ బలహీన వర్గాల మంత్రి ఒంటరిది ఏంది ఒంటరి కాదు, మా పది నెలల పాలన సక్సెస్, కానీ ప్రభుత్వంపై కుట్రతో ఆందోళన. గాంధీ భవన్లో మంత్రి పొన్నం ప్రభాకర్. పొన్నమన్నను గెలిపించిన హౌలేగాడు ఎవడన్నా ఉన్నాడంటే YRtv Ranjith గారు. ఆడి చెంపలు కూడా వేసుకుంటున్నాను నేను చెప్తున్నా. నేనే నేను ఆయన దగ్గర పోయి పాపం తెలంగాణ ఉద్యమకా ఉద్యమకారుడు పార్లమెంట్లో కొట్లాడిండు, ఇలాంటి ఆయన మీకు అవసరమని ఆ హుస్నాబాద్ ప్రజల దగ్గర పోయి మైకు పెట్టినా నేను. ఇవాళ నాకే ఈయన ఈయన మాట్లాడుతుంటే బాధ అనిపిస్తాను. సినిమా వాళ్ళు అతి చేద్దాం, ఇప్పుడు ఈయన నంచే నా మీద కేసు అవుతుంది. సరే, నా ఇంట్లో ఆడబిడ్డనే ఉన్నది, నా ఆడబిడ్డనే అట్లా అంటే ఊకుంటానా? తొడుమలు కాదు, శరీరాన్ని మొత్తం తొడుమలు శరీరాన్ని మొత్తం వేరు చేసి చెప్పులు కుట్టించుకుంటా. ఏం తమాషాలా అతి చేస్తున్నారంటే? ఇదే రేవంత్ రెడ్డి కుటుంబం మీదనో, మీ మీద కుటుంబం మీదనో, ఇంకోళ్ళ కుటుంబం, నా కుటుంబం మీదనో, వేరేటోళ్ళ కుటుంబం మీద ఊకుంటామా మనం? మనకు ఒంట్లో సావు సావదు కదా, నెత్తురు సావదు కదా, మనం తినేది ఉప్పు కారమే కదా. సమంత సారీ చెప్పింది, నాగార్జున కుటుంబానికి ఎవరు సారీ చెప్పాలి? కేటీఆర్కి ఎవరు సారీ చెప్పాలి? ఏంది కథ? ఏంది కథ అంటున్నా. పొన్నం ప్రభాకర్ అన్న, నీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. నువ్వు ఒక మనిషిగా, మానవత్వం ఉన్న వ్యక్తిగా, నువ్వు తెలంగాణ ఉద్యమకారుడిగా నేను చాలా గౌరవిస్తా. కానీ ఈ విషయంలో మాత్రం గౌరవించా, బిల్కుల్ చెప్తున్నా. అతిగా స్పందించకపోవడం ఏందండి? వాళ్ళ ఇంటి మీద బదనామేసిలు, బట్ట కాల్చి మీరేసిలు, ఆ ఇల్లు కాలుతున్నది బగబగ. నాగచైతన్య భార్య నాగచైతన్య, అఖిలు, నాగార్జున, అమల కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎవడు ఎవడు బాధ్యుడు? అతిగా స్పందించదు. అరే ఇంకొక విషయం కూడా నాకు అర్థమైతలేదు, వీళ్ళ విషయంలో ఇద్దరు వ్యక్తులు ఇప్పటివరకు స్పందించలే. ఒకటి బాలకృష్ణ, రెండు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరు ఖచ్చితంగా స్పందించాలి, కరెక్ట్గా కదా. మరి దీంట్లో ఏం జరిగిందో తెలియదు కానీ వీళ్ళిద్దరైతే స్పందించలే. సినిమా వాళ్ళు అతి చేయట్లేదు అన్న, సినిమా వాళ్ళు వాళ్ళ ఆవేదన, ఆక్రందన, బాధ మొత్తం కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో వెళ్ళగక్కుతున్నారు. ఇగో ఇక్కడ చూ, కొండా వ్యాఖ్యలపై రాహుల్ సీరియస్, సమంత కామెంట్లపై వివరణ కోరిన రాహుల్, శుక్రవారం అర్ధరాత్రి లేఖ పంపిన మంత్రి, లెటర్ చూసాక రియాక్షన్ ఉండే అవకాశం ఇవ్వాలా లేదా రేపా కొండపై చర్యలు తీసుకునే ఛాన్స్ అంటే మీకు విషయం అర్థం కాలే కదా. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అన్నీ మొత్తం భారతదేశంలో ఉన్న చలన చిత్రాలకు సంబంధించి మొత్తం రాహుల్ గాంధీ దగ్గరికి పోయింది. నేనేమంటున్నా అంటే గెలికటోని గెలికితే ఏం కాదు, ఏహ వీడేం చేస్తాడు, వాడెంత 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 అనే అహంకార ధోరణి పోతే ఏముండదు. ఇవాళ నీ రాజ్యం కావచ్చు, ఇవాళ నీ పరిపాలన కావచ్చు, శాశ్వతం కాదు, కొన్ని రోజులే. కానీ నువ్వు పరిపాలనలో ఉన్న అధికారంలో ఉన్నా కానీ నిన్ను కట్టడి చేసే శక్తులు మా దగ్గర కూడా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. నేనైనా నువ్వైనా సామాన్యుడైనా బలిసినుడైనా బక్కపేదోడైనా ఎవరైనా అబ్బా వాళ్ళ అధికారం తాత్కాలికం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది ఆడ. ఆ అధికారం కొన్ని రోజులు ఉన్నప్పుడు మాత్రం మీ ఇష్టానుసారంగా ఏ వీడెంత వాడెంత లెక్క అంటే గెలక నో ఎవరినైతే గెలకద్దో వాడిని గెలుకుతే రచ్చ రచ్చ ఉంటుంది. అప్పుడు ఏంది అంటే గుట్టల మీద బొక్కలు కూడా దొరికాయి అట్లుంటుంది. చెప్తున్నా కదా నేను, ఎవరిని పడితే వాళ్ళని గెలకద్దన్నా, అందరినీ వీడెంత వాడెంత అనుకుంటా పోతే ప్రభుత్వం ఎంత అనే కాడికి వస్తుంది తర్వాత. ఇవాళ సార్ అన్నాడు, రేపు అన్న అన్నాడు, ఎల్లుండి అరే అనే కాడికి వస్తుంది. ఇట్లనే ఉంటుంది వ్యవస్థ, గుర్తుపెట్టుకో. కొండా సురేఖ గారు ఇప్పటికైనా చెప్తున్నా, మా వరంగల్ బిడ్డ కాబట్టి మీరు ఏం లేదు ఒక ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ గారి మీద అన్న వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా, నాగార్జున కుటుంబం మీద అన్న వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా అని ఒక మాట స్టేట్మెంట్ ఇవ్వండి. మీ విషయంలో జరిగింది తప్పే, నేను యాక్సెప్టబుల్. మీరు మెదక్ జిల్లాకు పోయినప్పుడు అక్కడ ఏది షాదీ బొమ్మ సంపి చెక్కుల పంపిణీ పోయినప్పుడు మీ ఫోటో ట్రోల్ అయింది వాస్తవమే, దానికి నేను మనస్ఫూర్తిగా కూడా నేనే చింతి చింతిస్తున్నా, దాని అది కరెక్టే. కానీ ఈ విషయంలో మీరు వెనక్కి తగ్గితే మొత్తం పని అయిపోతుంది, ఈ ఎపిసోడ్ ఇంతటితో ఎండ్ అయిపోతుంది. ఏంది అంటే ఆయన న్యాయస్థానానికి పోయి ఆయన మీద క్రిమినల్, ఇప్పుడు నాగార్జున మీద కక్ష కట్టిల్లు చూడు, నాగార్జున మీద క్రిమినల్ కేసు, ఎన్ కన్వెన్షన్ విషయంలో బీజేపీ నేత ఫిర్యాదు, అక్రమ కన్వెన్షన్ కట్టి కోట్లు సంపాదించారని కంప్లైంట్. ఇప్పటికే కోర్టు పరిధిలో ఎన్ కన్వెన్షన్ కేసు, ఇటీవలే కన్వెన్షన్ కూల్చివేసిన హైడ్రా. ఇప్పుడు ఈయన కోట్లు సంపాదించిండని అంటున్నారు. మరి మా పొంగులేటి శ్రీనన్న ఫామ్ హౌస్ ఏడు ఉన్నది, Ponnam Prabhakar sorry Patnam Mahender Reddy farm house ఏడు ఉన్నది, దాని తర్వాత ఇంకొక ఆయన ఎవరు మన వివేక్ అన్న ఫామ్ హౌస్ ఏడు ఉన్నది, దాంతో పాటుగా ఇంకా పోతే బఫర్ జోన్ గ్రీన్ జోన్లా మా నెక్లెస్ రోడ్డు ఉన్నది, హైడ్రా కమిషనర్ ఆఫీస్ ఉన్నది, సెక్రటరియట్ ఉన్నది, లుంబిని పార్క్ ఉన్నది, అమరవీరుల స్మారక చిహ్నం ఉన్నది, ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్, మరి ఇవన్నీ ఉన్నాయి కదా. వీటి పరిస్థితి ఏంది? రోడ్డు మీద రవాణా ట్యాక్స్ వేస్తలేవా? బిల్డింగ్ల మీద ట్యాక్స్లు వసూలు చేస్తావా? లుంబిని పార్క్ పోతే టికెట్ ఎంత ఇరవయో యాభై రూపాయలు తీసుకుంటున్నారు లోపలికి పోవాలంటే, వసూలు చేస్తలేవా? ఆడ కూడా ప్రభుత్వం కోట్లు సంపాదించింది. మరి ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? చింత బరిగతోని పెళ్లి చేయాలన్నా లేకపోతే ఇంకే బరిగతోని పెళ్లి చేయాలి? చెప్పుర్రి మీరు, చెప్పుర్రి. ఇప్పుడు నాగార్జున మీద రివెంజ్. పాపం నాగార్జున వైసీపీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సన్నిహితుడండి. చంద్రబాబు ఆదేశాలు అంతా జరిగిన కథ వేరది. ఆ ఎన్వెన్ ఎన్ కన్వెన్షన్ ఎందుకు కూల్చేసిండని ఇయో గిడ చెయ్యి పెట్టుకొని రెండు నిమిషాలు నిజం చెప్పాను. పాపం నాగార్జునను ఒంటరి చేయడానికి ప్రయత్నం అవుతుంది అంతే. కానీ నేను చెప్తున్నా నాగార్జున మాత్రం నా హీరోనే, నేను చెప్తున్నా కదా. ఓ అక్క, ఓ చెల్లె, ఓ అమ్మ, ఓ నాయనమ్మ, విన్నావా? ఇది విన్నావా? ఏంది? Free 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 free. నీకు ఆధార్ కార్డు ఉంటే చాలు, నువ్వు ఆర్టీసీ బస్సులు ఎక్కడైనా ఎక్కచ్చు, ఎక్కడైనా దిగచ్చు. అది పర్మిట్కి మించి యాభై మంది కూర్చునే కాడ వంద మంది కూక్కుంటారు, రెండు వందల మంది కూక్కుంటారు, ఒక్కొక్కరికి ఇలా తోసుకుంటారు, జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు, బ్రష్ చేసుకుంటారు.